హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో మీరు అనేక విభాగాలు చేసుకుంటూ ఒక్కొక్క విభాగానికి చెందినటువంటి కొన్ని పాటలు నాకు ఇచ్చి వాటి మీద వ్యాఖ్యానం చేయమని అడుగుతున్నారు. అందులో అంతర్భాగంగా ఇవాళ ప్రబోధ గీతాలు అంటే మనిషికి జీవితంలో అనుష్ఠించి తీరవలసినటువంటి మంచి బోధ, అది అందరికీ పనికొచ్చే మంచి మాటలు. అటువంటి మంచి మాటలు ఉన్నటువంటి పాటలు కొన్ని మీరు నిర్ణయించి నాకు ఇవ్వడం జరిగింది. అందులో ఇవాళ మొట్టమొదటి పాటగా పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో విడుదలైన శ్రీకృష్ణ పాండవీయం చిత్రం నుంచి కొసరాజు గారు రచించినటువంటి ఆ పాట. అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలి అలమినప్పుడు వెలుతురికై వెదకాలి, ముందు చూపు లేనివాడు ఎందునకు కొరగాడు, సోమరి అయి కొనుకువాడు సూక్ష్మమ్ము గ్రహించలేడు. ఇది పాటలో వచనం. ఈ వచనంతో పాట ప్రారంభమవుతుంది. అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి. జీవితం అనేటటువంటిది వడ్డించిన విస్తరి కాదు, పరచిన పూలపాన్పు కాదు. జీవితం అన్న తర్వాత కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వైఫల్యాలు ఉంటాయి, విజయాలు ఉంటాయి. మనిషి విజయం సాధించినప్పుడు నా అంతవాణ్ణి నేననుకోవడం ఎంత పొరపాటో, ఒక వైఫల్యం కానీ ఒక కష్టం కానీ ఒక సమస్య కానీ వచ్చినప్పుడు దానిని ధైర్యంగా ఎదుర్కొనడం మానేసి పిరికితనంతో చతికిల పడిపోవడం కూడా అంతే ప్రమాదం. దానితో పాటుగా ఇవాళ బాగుంది కదా అని రేపు బాగుంటుంది, ఎల్లుంటి బాగుంటుంది అని ఆలోచించకూడదు. ఇవాళ బాగున్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నావో, ఒక కష్టం వచ్చినప్పుడు కూడా అంత సంతోషంగానూ అంత ఉత్సాహంగానూ మెదడు పనిచేయాలి. పనిచేసి ఆ సమస్యని అధిగమించే ప్రయత్నం చేయాలి. అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి. ఆ చలనచిత్రంలో ఇది కృష్ణ భగవానుడు భీమసేనుడికి ఉపదేశం చేస్తున్న విషయంగా ఉంటుంది. అపాయము అంటే ప్రమాదం, ఏదో సమస్య, అది దాటాలి అంటే ఉపాయం ఉండాలి. ఉపాయం ఎక్కడి నుంచో మన ఇంటికి రాదు, మన మస్తిష్కంలోంచే వస్తుంది. సమస్య బయటి నుంచి మనకి రావచ్చు, కానీ ఆ సమస్యకి పరిష్కారం లోపల నుంచి పైకి రావాలి. లోపల నుంచి పైకి రావాలి అంటే ముందు స్వస్థత ఉండాలి. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, తాను విచలితుడైపోయి, తాను శోకమూర్తి అయిపోయి, తాను దుఃఖంతో నేల మీద పడిపోయిన మట్టి ముద్దలా పడిపోయాడు అనుకోండి, పైకి లేవలేడు. బంతి పడితే ఎలా లేస్తుందో అట్లా ఉత్సాహాన్ని మాత్రం కోల్పోకూడదు. సమస్యని గుర్తించగలగాలి, సమస్యని అధిగమించడానికి ప్రయత్నం చెయ్యాలి.
మహాత్ముల జీవితాలు అని మనం పిలిచే వారందరి జీవితాల్లో కనపడే సందర్భం ఏది అంటే, వాళ్ళు కష్టం వచ్చి ఇక వీళ్ళు ఎదగడానికి అవకాశమే లేదు, ఇక వీళ్ళు ఇక్కడితో కూలబడిపోవడమే అన్నప్పుడే మన ఊహకి అందనటువంటి రీతిలో వాళ్ళు ఊంచుకుని మళ్ళీ పైకి ఎదిగారు. అలా ఎదిగిన వాళ్ళు ఎవరో వాళ్ళ జీవితాలే జ్ఞాపకం పెట్టుకుంటారు. అందుకే మీరు గమనిస్తే ఇవాళ దేశంలో చాలా ఐశ్వర్యవంతులు ఎవరు అని పేరు అడిగితే అంబానీల పేర్లు చెప్తారు. ఆ అంబానీల యొక్క ఐశ్వర్యానికి అంతటికీ మూలకారకుడు ధీరుభాయ్ అంబానీ. ఆ ధీరుభాయ్ అంబానీ గారి జీవితం నిజానికి వడ్డించిన విస్తరి కాదు. ఆయన ఎదుర్కొన్న సమస్యలు ఆలోచిస్తే ఎప్పటికప్పుడే ఇక్కడితో ధీరుభాయ్ అంబానీ జీవితం అయిపోయిందనుకుంటాం. అందుకే ఆయన జీవిత చరిత్రకి పుస్తకానికి పెట్టిన పేరు ఎదురీత. ఆయన జీవితం అంతా ఎదురీదారు. వాలుకి ఈదడం చాలా తేలిక, ఎందుకంటే ప్రవాహ వేగం అనుకూలిస్తుంది. ఎదురీదినప్పుడు ప్రవాహం యొక్క వేగాన్ని తట్టుకుని ఈదాలి. ఆయన జీవితం అంతా ఎదురీతే. కానీ ఆయన ఎక్కడా ఉత్సాహాన్ని కోల్పోలేదు. ఆయన ఎక్కడా కూడా బెంగ పెట్టేసుకుని చతికిల పడిపోలేదు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, భారతదేశంలోనే మొట్టమొదటిసారి విమల్ అన్న పేరుతోటి వస్త్రాల రంగంలోకి ఆయన ప్రవేశించారు. అప్పుడు అసలు ఆ చీరలు కానీ ఆ బట్టలు కానీ బట్టల దుకాణాలలో అమ్మడానికి ఏర్పాటు చేయడమే ఎంతో కష్టం. ఎందుకనంటే అప్పటికే అమ్ముతున్న వాళ్ళు కొత్తగా వస్త్రాన్ని రానివ్వరు. దాన్ని అధిగమించి రంగురంగుల బట్టలు, నలగని బట్టలు, విమల్ అంటే ఆ రోజుల్లో ఓన్లీ విమల్ అన్నంత ప్రఖ్యాతికి వెళ్ళిపోయింది. ఆ బట్టల్ని అమ్మడం మొదలుపెట్టిన తర్వాత భారతదేశంలో వస్త్రరంగంలో తిరుగులేని వ్యక్తిగా ఎదిగిపోయిన వారెవరంటే ధీరుభాయ్ అంబానీ. అయితే ఆయన భారతదేశంలో అమ్మడమే కాదు, విదేశాలకి కూడా వస్త్రాల్ని ఎగుమతి చేసి ఎవరి ఊహకి అందనంత ఐశ్వర్యవంతుడయ్యారు. తక్కువ కాలంలో అంత ఐశ్వర్యవంతుడు అవ్వడం చాలామందికి సహజంగా అంగీకారయోగ్యం కాదు. ఈయన్ని ఎలా పడగొట్టేయాలి, ఈయన వ్యాపారం ఎలా ఆగిపోయేటట్టు చూడాలని ఆలోచించి పాలిస్టర్ యారన్ విదేశాల నుంచి దిగుమతి చేసుకుని వస్త్రాలు తయారు చేసేవారు అంబానీ గారు. అటువంటి దిగుమతిని నిషేధిస్తూ ప్రభుత్వం చేత ఉత్తర్వులు ఇప్పించారు. నిజానికి అక్కడతో అయిపోయింది, కూలపడిపోయినట్టే, ఇంకా వ్యాపారం ఆగిపోయినట్టే. ఎందుకంటే పాలిస్టర్ యారన్ లేకుండా వస్త్రాన్ని తయారు చేయలేరు. కానీ ఆయన చతికిల పడిపోలేదు. ఎంత చురుకుగానో మేధోమథనం చేసి దీనికి పరిష్కారం ఒక్కటే, ఆ పాలిస్టర్ యారన్ నేనే దేశంలో తయారు చేసేయాలి అని చెప్పి ఆయన అమెరికాలో ఉన్నటువంటి డ్యూపాంట్ అన్న సంస్థతో ఒప్పందం చేసుకుని చాలా వేగంగా పాతాళగంగా అన్న ప్రదేశంలో ఈ పాలిస్టర్ యారం తయారు చేయడానికి కర్మాగారం పెట్టి తను స్వయంగా దేశంలోనే పాలిస్టర్ యారం తయారు చేసి విమల్ వస్త్రాలు ఆగకుండా ఉత్పత్తి చేశారు. చేస్తే ఆయన వ్యాపారాన్ని ఎవరు ఆపలేకపోయారు. అంత గొప్పగా అమ్మడం కాదు, ఈ స్వదేశంలో తయారు చేసిన పాలిస్టర్ యారం విదేశాలకు ఆయన ఎగుమతి చేశారు. చేస్తే ప్రభుత్వానికి విదేశీ మారకద్రవ్యం ఆదా అయింది. ఆయన విదేశాలతో వ్యాపారం చేసి ధనాన్ని కూడా సంపాదించగలిగారు. అంటే ఒక వ్యక్తి ఉత్సాహవంతుడైతే సమస్య వచ్చినా చతికిల పడిపోడు. ఇవాళ బాగుందని ఆనందంగా ఉండిపోవడం కాదు, భవిష్యత్తులో ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి కావలసిన ధైర్యము, మేధాసంపత్తి రెండూ ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడే వ్యక్తి వృద్ధిలోకి వస్తాడు. ఆయనకి ఇది వ్యక్తులు కల్పించినటువంటి కష్టం. ఆయనకి ప్రకృతి సంబంధంగా ఒక పెద్ద ఇబ్బంది వచ్చింది. అకస్మాత్తుగా పక్షవాతం వచ్చింది. పక్షవాతం వస్తే ఇంకెక్కడితో అయిపోయింది, ఇంకా అంబానీ వ్యాపారం చేయలేరని అనుకున్నారు. ఆయన భారతదేశంలో కొంత వైద్యం చేయించుకుని అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో శాండియాగో అన్న ప్రదేశంలో ఒక గొప్ప వైద్యశాలలో చేరారు. వాళ్ళు ఏదో కొంతకాలం చెప్పి ఇంతకాలం వరకు మీకు తగ్గదని చెప్పారు. ఆయన వ్యాపార సంస్థలు మూతపడిపోతాయి, తాను తొందరగా భారతదేశానికి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి వ్యాపారం చూసుకోవాలని పట్టుదలతోటి శరీరం ఎంత నిప్పెడుతున్నా కూడా నేను ఈ లోపల వెళ్ళిపోవాలని అంత ఖచ్చితంగా వ్యాయామం చేసి ఆయన వెళ్ళిపోవాలనుకున్న రోజుకి వెళ్ళిపోయేటట్టుగా భారతదేశం తిరిగి వచ్చేసి వ్యాపారం చేశారు. అమెరికాలో ఉన్నటువంటి శాండియాగోలో ఉన్న వైద్యశాల వాళ్ళు ఆశ్చర్యపోయారు, మేము ఇప్పటిదాకా ఇట్లాంటి రోగిని చూడలేదు, ఇంత ఆత్మబలం ఉన్నవాడిని, ఆయన అంత తొందరగా కోలుకుని ఇంటికి వెళ్ళిపోయారని. అంటే మనిషికి సమస్యని దాటడానికి ఉపాయం తట్టాలి అంటే ముందు మనసుకి ధైర్యం ఉండాలి, సంతోషం ఉండాలి, ఆ స్థిరచిత్తం ఉండాలి. అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురికై వెదకాలి. చుట్టూ చీకట్లు కమ్మితే చీకటిగా ఉందని తిట్టుకుంటూ కూర్చోవడం కాదు, ఏదో ఒక దీపాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అంటే ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చెయ్యాలి. ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడు. ముందు చూపు లేకుండా తర్వాత ఏమవుతుంది, ఇది ఇలాగే విడిచిపెట్టేస్తే, మనం సమస్యని పరిష్కరించకపోతే, రోజులు వెళ్ళిపోతున్నాయి కదా అని ఊరుకుంటే రాబోయే కాలం ఎంత ప్రశ్నార్థకమైపోతుంది, ఎంత ప్రమాదం ఏర్పడుతుంది. అప్పుడు ఎవరు దిద్దుతారు?
కాబట్టి కాలం దుర్వినియోగం అవ్వకూడదు. తొందరగా సమస్యని గుర్తించి పరిష్కరించే ప్రయత్నం చెయ్యాలని ఎవరు ముందు చూపుతో ఉంటాడో వాడు వృద్ధిలోకి వస్తాడు. ఆ ముందు చూపు లేనివాడు అన్నిటినీ పోగొట్టుకుంటాడు. ముందు చూపు లేనివాడు ఎందునకు కొరగాడు, సోమరి అయి కునుకువాడు సూక్ష్మము గ్రహించలేడు. ఈ సూక్ష్మం అర్థం అవ్వాలి అంటే ముందు చూపుతో ఆలోచించడం, సమస్యని బాగా పట్టుకోవడం. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చు. కాబట్టి రేపటి గురించి ఆలోచించి మనం జాగ్రత్త పడాలని జాగ్రత్త పడ్డం అలవాటు కావాలి. మనిషికి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరాలు రెండు. కానీ ఆ రెండు వరాల్ని మనిషి శాపాలుగా కూడా మార్చుకోగలడు. ఒకటి వాక్కు. ఈశ్వరుడిచ్చిన వాక్కుతో తరించిపోవచ్చు. మంచి మాటలు మాట్లాడడం, భగవన్నామం పలకడం, దాని చేత ఎనలేని పుణ్యాన్ని సంపాదించుకుంటాడు. అందున కలియుగంలో నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణై, భగవన్నామం పలకడం చేత తరించిపోతాడు. అదే మాట ఒక రకమైన మత్తుని కూడా ఇస్తుంది. అక్కర్లేని విషయాలు ఏవో మాట్లాడుతూ ఉండడం తప్ప, ఏది అవసరమో ఏది సమస్యో అది గుర్తించి దాని గురించి మాట్లాడకపోవడం కూడా అంతే ప్రమాదకరమైనటువంటి విషయం. అందుకే ఒకటి మాట, ఆ మాట సక్రమంగా వినియోగించుకుంటే తరిస్తాడు. ఆ మాట మత్తునిస్తుంది. అక్కర్లేనివేవో మాట్లాడుకుంటూ కూర్చున్నారనుకోండి, కాలక్షేపం అయిపోతుంది. కాలం ఆగుతుందా? వెళ్ళిపోతుంది. ఏమిటి పొందాడంటే ఏమీ పొందలేదు. అక్కర్లేని మాటలు మాట్లాడడము తప్పే, మాట్లాడవలసిన చోట మాట్లాడకపోవడము తప్పే. ఎప్పుడు ఏది మాట్లాడాలో ఇవాళ ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చన్న జాగ్రత్తతో సమస్యని గుర్తించి పరిష్కరించడానికి ప్రయత్నిస్తూ మాట్లాడడం అత్యంత అవసరమైన విషయం. దాని గురించి ఆలోచించాలి. సోమరి అయి కునుకువాడు సూక్ష్మము గ్రహించలేదు. రెండో పెద్ద వరం భగవంతుడిచ్చినది నిద్ర. నిద్ర దేని కొరకు అంటే శరీరంలో అవయవాలు ఇంద్రియాలు అలిసిపోతాయి కాబట్టి వాటి బడలిక తీర్చుకోవడానికి నిద్రపోతారు. కానీ నిద్ర సౌఖ్యం కదానని అవసరం ఉన్నా లేకపోయినా అదే పనిగా రోగం వచ్చిన వాళ్ళ మంచం మీద పడుకుని ఇక నిద్రపోవడమే సంతోషం అన్నట్టుగా నిద్రపోవడం అలవాటు చేసుకున్నాడు అనుకోండి, నిష్క్రియాపరత్వం అంటే ఏ పని చేయడు, ఏ పని చేయకుండా ఉంటాడు. కాలం ఆగిపోతుందా? వెళ్ళిపోతుంది. మనుష్య జన్మ రావడమే కోట్ల సంవత్సరాల తర్వాత వస్తుంది. అపూర్వం మనుష్య జన్మ. ఆ మనుష్య జన్మలో ఆయుర్దాయం ఎవ్వడికీ తెలియదు. నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. నీటి మీద బుడ ఎంత తాత్కాలికమో మనుష్య ఆయుర్దాయం కూడా అంతే తాత్కాలికం. అయినప్పుడు ఈశ్వరుడిచ్చిన ఆయుర్దాయాన్ని సద్వినియోగం చేసుకుని ఏదో ఒక మంచి పని చెయ్యడానికి నిరంతరం ప్రయత్నం చేయకపోతే కాలం వృధా అయిపోలేదు, సోమరితనంలో పోలేదు. ఏదో ఒకటి చెప్పి అది లేదు, ఇది లేదు, ఇది సాధ్యం కాదు, అది సాధ్యం కాదు అని చెప్పి నువ్వు ఏమీ చేయకుండా వదిలేస్తే నువ్వు ఏది పొందాలో అది పొందకుండా పోతోంది కదా కాలం. అందుకే సోమరి అయి కునుకువాడు సూక్ష్మము గ్రహింపలేడు. ఈ రెండూ మనిషి గ్రహించాలి. వాక్కు అంత గొప్పది, దాన్ని దుర్వినియోగం చేయకూడదు. నిద్ర అంత గొప్పది, దాన్ని దుర్వినియోగం చేయకూడదు. అతిగా నిద్రపోవడము దోషమే, అసలు నిద్రపోకపోవడము దోషమే, మాట్లాడకపోవడము దోషమే. మాట్లాడవలసిన చోట మాట్లాడాలి తప్ప అక్కర్లేని మాటలు మాట్లాడుతూ గడిపేయడము దోషమే. ఈ సూక్ష్మం గ్రహించకపోతే అలా సోమరిగా ఉండిపోయిన వాడు వృద్ధిలోకి రాలేడు. కాబట్టి మత్తు వదలరా, నిద్దుర మత్తు వదలరా. ఆ నిద్ర పిచ్చి ఏమిటి? ఇంకా అస్తమానం కాలం ఇలా గడిపేయడమే. ఎన్ని సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, ఎన్ని గంటలు వెళ్ళిపోతున్నాయి. ఇవాళ మొత్తం మీద నేర్చుకున్న పద్యం ఏది? ఇవాళ నే మొత్తం మీద నేర్చుకున్న శ్లోకం ఏమిటి? ఇవాళ మొత్తం మీద నా అంత నేనుగా చేసిన ఓ మంచి పని ఏమిటి అంటే, ఏమీ లేకుండా రోజు వెళ్ళిపోతే ఏదైనా తేగలవేమో కానీ మళ్ళీ కాలాన్ని వెనక్కి తేగలవా? మళ్ళీ వస్తుందా రోజు రమ్మంటే? ఎంత అభ్యున్నతిని కోల్పోయినట్లు. కాబట్టి చరణంలో దాన్ని వివరిస్తూ జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు. పసితనంలో నిద్రపోవడం ఎక్కువగా ఉంటుంది. దాన్ని కూడా లెక్కలోకి తీసుకుంటే ఒక వ్యక్తి ఎంతకాలం జీవిస్తాడో అంతలో సగభాగం నిద్రపోతాడు. అంటే ఇక మిగిలిన కాలం ఏమిటి అంటే నిద్రపోకుండా ఉన్న కాలం నిజానికి జీవితంలో మిగిలిన సగకాలమే. మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. మిగిలిన ఆ సగభాగంలో మంచి పని చెయ్యాలి కదా, కానీ ఆ మంచి పని చేయడు. దేనికైనా సమయం ఉంటుందేమో, కాలం అలా వెళ్ళిపోతూ ఉంటుంది, తను అలా నిలబడి ఉంటాడు తప్ప ఒక మంచి పనిని సాధించడానికి ఉత్సాహం చూపించడం కానీ, చొరవ చూపించడం కానీ, ప్రయత్నం చేసి కష్టపడినా కూడా మంచి పని నేను చేశానని తృప్తిని పొందడం కానీ చేయకపోతే కాలం ఆగుతుందా? ఎవరి కోసం ఆగుతుంది? కాలం వెళ్ళిపోతుంది. నీళ్లల్లోంచి మొసలొచ్చినట్టు కాలంలోనే మృత్యు వచ్చి తీసుకుపోతుంది. ఆ తర్వాత అయ్యో మళ్ళీ మనుష్య జన్మ అంటే రమ్మంటే వస్తుందా? అంత తేలిక? ఏమిటి సద్వినియోగం చేసుకుంటావు? కాబట్టి జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. అయ్యో ఈ కాలాన్ని ఇంత సద్వినియోగం చేసుకోవాలనే తాపత్రయం లేకపోవడం. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు. నిద్రపోతుంటే హాయిగా ఉంటుంది అన్న ఉద్దేశ్యంతో అదే పనిగా నిద్ర. నిద్ర అంటే ఇక్కడ మీరు రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. కేవలం నిద్ర కాదు, సోమరితనం, ఏమీ చెయ్యకుండా అలా కూర్చుని ఉండడం.
ఉన్నాడా అంటే ఉంటాడు, కానీ ఏదీ గమనించడు, ఏదీ చెయ్యడు, ఏదీ చూడడు. జరుగుతున్న పనులకు తాను సాక్షి నిలబడి ఉంటాడు. ఏ ఉత్సాహం ఉండదు, ఏదీ పరిష్కరించడు. అప్పుడు ఏమిటి ప్రయోజనం దానివల్ల? నీవు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, నీవు నీ వలన ఏదో కార్యం నడవాలి, ఏదో చదువుకోవాలి, ఏదో వ్రాయాలి, ఏదో మంచి విషయం మాట్లాడాలి, మంచి విషయం గురించి రూపకల్పన చెయ్యాలి, ఏదో ఒకటి జరగాలి తప్ప కాలం వృధా పోవడానికి వీల్లేదు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం కానలేక వ్యర్థంగా చెడతాడు. అయ్యయ్యో, జీవితం ఇంత ముఖ్యమైంది, మహాత్ములైన వాళ్ళు నిద్ర ఎక్కువ పోతే కాలం వృధా అయిపోతుందేమోనని బెంగ పెట్టుకుని రోజుకి ఆరు గంటల కన్నా శరీరం ఎక్కువ నిద్రపోకుండా అలవాటు చేసిన వాళ్ళు ఉన్నారు. బ్రహ్మశ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు రోజుకి ఐదు ఆరు అంతే. తొంభై ఏళ్ళు వచ్చినా కూడా చెయ్యవలసిన అనుష్ఠానం అంతా అలాగే చేసేవారు. తెల్లవారుజామున మూడు గంటలకే లేవడం, తొంభై ఐదేళ్ళు వచ్చినా తెల్లవారుజామున మూడు గంటలకి నిద్ర లేచి అనుష్ఠానం అలా చేయవలసిందే. ఒక నిమిషం వృధా చేయకుండా అలా చేయవలసిన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళవలసిందే తప్ప ఉత్తినే కూర్చోవడానికి అవకాశమే లేదు. ఎప్పుడూ ఏదో వ్యవహారం దాంట్లో తలమునకలై ఉండడం, మంచి పని చేస్తూ ఉండడం. బ్రతికుండగా నువ్వేం చేశావో అదే శరీరం పడిపోయాక కీర్తిగా మిగిలిపోతుంది. ఏమీ చెయ్యనప్పుడు వ్యక్తి వెళ్ళిపోతాడు, చేసింది ఏముంది అంటే ఏమీ మిగలదు. తాను కష్టపడింది, తాను చేసిందేదో అది కీర్తిగా మిగులుతుంది. ఎంత కీర్తిని మిగల్చుకోగలవో అంతకాలం ఉత్తమ లోకవాసం ఇస్తారు. కీర్తిశేషుడు అయ్యాడంటారు అందుకే. కాబట్టి పరమార్థం కానలేక వ్యర్థంగా చెడతాడు. ఎంత గొప్ప మాటలు చెప్పారు నిజంగా. ఇవి ఎవరికంటే ఎవరికి కావని అడగాలి, అంతేగాని ఎవరికి అన్న మాట ఉండదు. అందరికీ పనికొచ్చేటటువంటి మాటలు చెప్తున్నారు కొసరాజు గారు. సాగినంతకాలం నా అంతవాడు లేడందురు, సాగకపోతే ఊరక చతికిల పడిపోదురు. ఏదైనా వ్యవహారాలు నడుస్తున్నాయనుకోండి, సంతోషంగా అయిపోతోందనుకోండి, ఇదంతా నా వల్లే జరిగిపోతోందని ఆనందం. ఏదైనా జరగలేదనుకోండి, చతికిల పడిపోయి ఇంకా అక్కడి నుంచి చాలా బాధపడిపోవడం, ఇబ్బంది పడిపోవడం, తాను నిరుత్సాహంగా ముఖం పెట్టేయడం, అట్లా ఉండకూడదు. రామాయణంలో అంగదుడు అని ఒక వ్యక్తి ఉంటాడు. మీరు అంగదుడి గురించి చూసి ఉంటారు. వ్యవహారాలు నడుస్తున్నాయనుకోండి, ఆయన ఉత్సాహం మీరు పట్టుకోలేరు, అంత ఉత్సాహంగా ఉంటాడు. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆయన అనే మొట్టమొదటి మాట ఏంటంటే ఆత్మహత్య చేసేసుకుందాం అంటాడు. ఆయనే కాదు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మనందరం ప్రాయోపవేశం చేసేద్దాం, మనందరం ఆత్మహత్య చేసేసుకుందాం అంటాడు.
అంటే కలిసి రాకపోతే అంత నిరుత్సాహం, కలిసి వస్తే ఆకాశం అంతెత్తు చిందులు. అట్లా ఉండకూడదు, ఒకలా ఉండాలి. మనిషి నిభాయించుకోవాలి, కష్టపడి చెయ్యాలి, సాధించాలి, తృప్తిని పొందాలి, ఖచ్చితంగా ఉత్సాహం పొందాలి, ప్రేరణ పొందాలి. ఇక్కడతో అయిపోయిందని కూర్చోకూడదు. మళ్ళీ తర్వాత ఇంకో కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవాలి, ఇంకో మంచి పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని కాలాన్ని వృధా పోవడానికి మాత్రం అంగీకరించడానికి వీల్లేదు. చతికిల పడిపోకుండా సమస్య వచ్చినప్పుడు నిభాయించుకొని నిలబడగలగాలి. అందుకు అబ్దుల్ కలాం గారు అంటారు, ఫెయిల్ అన్న మాటకి ఆయన చేసిన నిర్వ నిర్వచనం ఏమిటంటే, ఎఫ్ అంటే ఫస్ట్, ఏ అంటే అటెంప్ట్, I అంటే ఇన్, ఎల్ అంటే learning. First attempt in learning, నేర్చుకోవడంలో మొదటి ప్రయత్నం. మొదటి ప్రయత్నంలో ఎవరైనా విఫలమవుతారు. మొట్టమొదటి అడుగులు వేయడం మొదలుపెట్టినప్పుడు పిల్లవాడు తప్పటడుగులు వేసి కింద పడిపోతాడు, నిరుత్సాహపడిపోతాడా? మళ్ళీ లేస్తాడు, మళ్ళీ ఊంచుకుంటాడు, మళ్ళీ నడుస్తాడు. క్రమక్రమంగా వాడే పరిగెడతాడు, ఎంత దూరమైనా నడిచి వెళ్ళిపోతాడు. కాబట్టి నిరుత్సాహపడకూడదు. ఎక్కడైనా ఏదైనా వైఫల్యం రావచ్చు, మళ్ళీ పూంచుకుని పట్టుకుని పైకి లేచి కార్యాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. కండబలంతోటే ఘనకార్యము సాధించలేరు, బుద్ధిబలంతోడైతే విజయమ్ము వరింపగలరు. మనిషికి రెండు రకాలైన బలాలు ఉంటాయి. ఒకటి కండబలం. కండబలం అంటే శరీర సంబంధమైన బలం, ఎంత పనైనా ఆయన చెయ్యగలడు. బుద్ధి బలం అంటే మనసుకి ఉండవలసినటువంటి శక్తి. ఎంత బలవంతుడు కానివ్వండి, మానసికంగా బలహీనుడయ్యాడు అనుకోండి, ఆయన పని చేయలేడు. ఎంత ఆరోగ్యంగా ఉండనివ్వండి, ఎంత బలంగా ఉండనివ్వండి, చీకటి పడిన తర్వాత అక్కడ ఏదో మంచి కార్యక్రమం జరుగుతోందట, హరికథ చెప్తున్నారట, వెళ్ళి విందామా అన్నారనుకోండి, అమ్మో చీకటి పడిపోయింది కదండి, చాలా వేగంగా వాహనాలు వస్తూ ఉంటాయి, అలా పెడుతూ ఉంటే ఏదైనా తగిలితే, కింద పడితే, ఎముకలు విరిగితే ఎందుకు వచ్చిందని బోల్డ్ అన్ని ప్రమాదాలు శంకించి ఎక్కడికి వెళ్ళడం. అంత బలహీనమైన మనసున్నవాడికి ఎంత ఆరోగ్యంగా ఎంత బలమైన శరీరం ఉంటే మాత్రం ప్రయోజనం. ఎంత బలహీనమైన శరీరమైనా ఉండనివ్వండి, మనసు బలంగా ఉందనుకోండి, ఆయన నా శరీరానికి ఇప్పుడు ఈ బలహీనత ఉంది అందుకని ఇప్పుడు నేను ఎలా చేస్తానని ఆగడం, ఆయన దానిని ఎట్లాగొట్లా అధిగమిస్తాడు. అధిగమించి మంచి పని చేసేస్తాడంతే. అంటే శరీర బలం కన్నా నిజానికి అవసరమైంది ఏది అంటే మనసుకి సంబంధించినటువంటి బలం చాలా చాలా అవసరం. మనసుకి ఎంత బలం ఉందో శరీరానికి అసలు బలం లేకుండా పోయిందనుకోండి, అప్పుడు సహకరించదు.
శరీర బలం, మనోబలం రెండూ ఉండాలి. బుద్ధిబలం తోడైతే విజయమ్ము వరింపగలరు. కండబలం ఒకటి ఉండి ప్రయోజనం లేదు, బుద్ధిబలం ఒకటి ఉండడం మంచిదే. కానీ కండబలం బుద్ధిబలం రెండూ కలిస్తే ఎంత గొప్ప కార్యాన్నైనా సాధించగలరు. మీరు హనుమని చూడండి, ఆయన ఒక నిమిషం వృధాగా కూర్చోరు. ఆయన ఎప్పుడూ ఉత్సాహంతో ఎవరినో ఒకరిని ఆదుకోవడానికి ఏదో కార్యం చేస్తుంటారు. ఆయన చేసే కార్యక్రమాల్లో నా కొరకు అని చేసుకునేది ఏమీ ఉండదు. రామకార్యం, రామార్థం వానరార్థం చ చికీర్షం కర్మదుష్కరం సముద్రస్య పరం పారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి అంటారు రామాయణంలో. రాముడి కోసం వానరుల కోసం నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళారు. ఎంత కష్టమైనా పడతారు, పరమోత్సాహంతో ఉంటారు. అంతేగాని ఆయన నా కోసమనో చతికిల పడిపోయి ఉండడమో ఉత్సాహం లేకుండా ఉండడమో ఉండదు. శరీర బలం ఎంతో మనోబలం అంత. శరీర బలం ఉంది, మనోబలం లేదు అంగదుడికి. రెండూ కలిసి ఉన్నవాడెవరో వాడు విజయాన్ని సాధిస్తాడు. కాబట్టి రెండిటినీ వృద్ధి చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. మంచి పుస్తకాలు చదివితే వాళ్ళంతంత కష్టాలు పడ్డారు, మనం ఎంతటి వాళ్ళం, కష్టం వస్తే ఆగిపోవడమా అని ముందుకెళ్ళగలిగిన ధైర్యం వస్తుంది. శరీరం భగవంతుడిచ్చిన గొప్ప సాధనం, దీన్ని చాలా జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. అప్పుడు సరి అయిన ఆహారం తినడం, వ్యాయామం చేయడం, శరీరాన్ని బాగా నిలబెట్టుకోవడం, ఇవి అలవాటు అవుతాయి. రెండూ కలిసి ఉంటే వ్యక్తి ఏదైనా సాధిస్తాడు. ఈ రెండిటి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి సుమా. కాబట్టి కండబలంతోటే ఘనకార్యము సాధించలేరు, బుద్ధిబలంతోడైతే విజయము వరింపగలరు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఈశ్వరుడు నీకు కండబలం ఇచ్చాడు, బుద్ధిబలం ఇచ్చాడు. ఆరోగ్యం లేక ఎందరో ఏడుస్తున్నారు, ఆరోగ్యం ఇచ్చాడు, బలం ఇచ్చాడు, బుద్ధి బలం ఇచ్చాడు. ఉపయోగిస్తున్నది ఏముంది? బలహీనతలు తలుచుకున్నంతగా నీ బలాన్ని నువ్వు గుర్తు తెచ్చుకోకపోతే, నువ్వు ఏదో ఒక మంచి పని చేసే ప్రయత్నం చేయకపోతే కాలం ఆగదు సుమా. చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబోనుమురా, పిరికితనము కట్టిపెట్టి ధైర్యము చేపట్టుమురా. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ కష్టాల్ని చూసి భయపడిపోతే కష్టానికి ఉన్న లక్షణం ఏంటంటే, శోకానికి కష్టానికి ఒక లక్షణం ఉంటుంది. కష్టం వచ్చిందనుకోండి, మీరు ఎవరికి రాలేదు కష్టం, ఎంతమందికి రాలేదు కష్టం, చాలామందితో పోలిస్తే నాకున్న కష్టం ఏ పాటి, నాకు భగవంతుడు ఏం తక్కువ చేశాడు, నాకేమి ఇవ్వలేదు భగవంతుడు, నేనున్నంత సంతోషంగా ఎంతమంది ఉన్నారు, ఇది పెద్ద కష్టమా ఆయన పెట్టిన వాటిల్లో? ఈ కష్టాన్ని నువ్వు అనుభవించేస్తే తర్వాత నువ్వు ఎంతో హాయిగా ఉందువు కానీ అని ఆయన పరిష్కారం చూపించాడు. ఈ పాటి దానికి నేను ఎందుకు ఇంత బెంగ పెట్టుకుపోవాలి అని మనిషి తనంత తాను ఊరట పొందడం అలవాటు చేసుకోలేదనుకోండి, కష్టం వచ్చిన దాన్ని విచలితులైపోయి అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అంటే అది లక్ష కష్టాల పెట్టి అయిపోయి దాని వలన శోకం వచ్చేసి, ఆ శోకం ఏం చేస్తుంది అంటే ఏ ఆలోచన రానివ్వదు. అసలు మీరు విన్నది మీకు గుర్తుండదు, మీరు మంచి నిర్ణయం చేయలేరు, ఏ కార్యక్రమం చేయలేరు. శోకో నాశయితే ధైర్యం, శోకో నాశయితే శృతం, శోకో నాశయితే సర్వం, నాస్తి శోక సమోరిపుహు. శోకంతో సమానమైన శత్రువు లేడు. శత్రువు యువతలవాడు వృద్ధిలోకి రాకుండా ఎట్లా చేస్తాడో శోకం కూడా అట్లాగే చేస్తుంది. ముందు చూపున్నవాడు ఏం చేస్తాడంటే ఇవాళ బాగున్నామని ఆలోచించాడు, రేపు బాగుండాలి, ఎల్లుండి బాగుండాలి, వచ్చే నెల బాగుండాలి, దానికి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటాడు. తను ఉండవలసిన జాగ్రత్తలో ఉన్నా కష్టం వచ్చిందనుకోండి, తన భక్తి తనని కాపాడుతుంది. అప్పుడేదో ఆలోచన వస్తుంది, ఎవరో ఆదుకుంటారు, గట్టెక్కుతాడు తప్పకుండా. అంతేకాని అసలు నీకిచ్చిన మేధతో నువ్వు ఆలోచించకపోతే, ఆలోచించి పరిష్కారం కోసం ప్రయత్నం చేయకపోతే రోజులన్నీ ఇలాగే వెళ్ళిపోతాయా? అలా వెళ్ళవు కదా. అందుకని పగలున్నట్టే రాత్రి ఉంది, రెండిటి గురించి ఆలోచిస్తూ ఉండాలి. తడి ఉన్నట్టే పొడి ఉంటుంది, కష్టం ఉన్నట్టే సుఖం ఉంటుంది, వెలుతురు ఉన్నట్టే చీకటి ఉంటుంది. రెండిటి గురించి ఆలోచించాలి సుమా. కర్తవ్యము నీ వంతు, కాపాడుట నా వంతు. నువ్వు చేసేది చెయ్యి, నిన్ను కాపాడడానికి నేనున్నాను. నువ్వు ఏమీ చేయకుండా నేను నీకు జీవితం ఇచ్చి దీర్ఘాయుష్మంతుణ్ణి చేసి అంత ఆరోగ్యం ఇచ్చి అంత సంపద ఇచ్చి మంచి పనులు చేయరా అంటే ఏమీ చేయకుండా నువ్వు కూర్చుంటే అప్పుడు నేను నిన్నేదో ఉద్ధరించేస్తాననుకుంటే తప్పు. కర్తవ్యము నీ వంతు, నువ్వు చేయవలసింది నువ్వు చెయ్యి. అప్పుడు నీకు సమస్య వస్తే కాపాడడం నా వంతు. కేవలం నాకు నమస్కారం పెట్టడం కాదు, నువ్వు చేయవలసింది చెయ్యాలి. నువ్వు చెయ్యవలసింది చేస్తుంటే ఈశ్వరుడు సంతోషిస్తాడు. అందుకే కర్తవ్యము నీ వంతు, కాపాడుట నా వంతు. నేనేం చేస్తాను? ఒకటికి వంద మార్లు చెప్తాను. చెప్పడమే దా నా ధర్మం, వినకపోతే నీ కర్మం. భగవద్గీతగా చెప్తాను, అనుగీతగా చెప్తాను, ఎన్ని గీతలుగానైనా చెప్తాను, ఎన్ని మాటలు చెప్పినా నువ్వు ఎలా ఉండాలో చెప్తాను.
పట్టుకోవలసిన వాడివి నువ్వు. విని అనుష్ఠించావా ఉద్ధరింపబడతావు. విని గాలికి వదిలేసి ఇది బాగుంది నాకని మత్తులో తిరగడం అలవాటు చేసుకున్నావా, మత్తు అంటే నిద్ర, నిద్ర సోమరితనం, హాయిగా ఉన్నట్టు ఉంటుంది కదా కాలు కదపకుండా కూర్చుంటే కాలం వెళ్ళిపోతుందని, అలా అలవాటు చేసుకున్నావా నీ కర్మ పాడైపోతావు. ఎంత అందంగా పూర్తి చేశారో పాట. చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. అక్కడ భీముడికి చెప్పినట్టుగా ఉంటుంది కానీ పాట భీముణ్ణి అడ్డుపెట్టి దేశకాలాలతో సంబంధం లేకుండా ఎప్పటికీ అందరూ గుర్తుపెట్టుకుని జీవితంలో అనుష్ఠానంలోకి తెచ్చుకుని బాగుపడడానికి ఉపయుక్తమయ్యేటటువంటి పాట. నిజానికి అదో మంచి సుభాషితాలతో కూడుకున్నది అనిపిస్తుంది. ఇంత మంచి పాట ఈ ప్రబోధ గీతాల్లోకి మీరు ఎలా వెతికారో, ఎలా తెచ్చారో, మొట్టమొదటే కృష్ణవాక్కుతో తీసుకొచ్చారు. ఇంత మంచి పాటని ఎంచుకున్నందుకు మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అభినందిస్తూ ఈ పాట వరకు స్వస్తి.